ఓం సర్వబంధ విమోచకాయ నమః ఓం సర్వబంధ విమోచకాయ నమః మరొక్కసారి చెప్తున్నాను ఓం సర్వబంధ విమోచకాయ నమః హనుమన్ మంత్రాలలో చాలా గొప్ప మంత్రం దీనిని కూడా మనకి పరాశరులు వారు అందించారు అందించింది అయినైనా ఈ నామం ఇచ్చింది శివుడు పార్వతికి శివ పార్వతుల సంవాదంలో సర్వబంధ విమోచకుడు ఆయన బంధము అంటే ఒక్క మొక్కలో చెప్పాలంటే కట్టివేయబడుట కాళ్ళని చేతుల్ని కట్టేస్తే అదొక రకం బంధం మెడకి తాడేసి కట్టేస్తే అది బంధమే సంసారంలో ఇలాంటి ఎన్నో బంధాలు ఉన్నాయి భార్యాభర్తల బంధం ఇంకేవో పశు పత్ని సుత ఆలయ ఇత్యాది అనేక బంధాలు ఉన్నాయి ఒక బంధం కాదు ఈ చరాచర జగత్తులో మానవుడికి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బంధం ఉంటూనే ఉంటుంది ఈ బంధములన్నిటి నుంచి విముక్తి కలగజేస్తాడు హనుమంతుడు ఇక్కడే ఉంది అనుమానం బంధవిమోచనం అంటే ఏమిటి ఈ మంత్రాన్ని ఎలా ఉపయోగించుకోవాలి భార్యాభర్తలు ఇద్దరు విడిపోవడం బంధ విమోచనం అవుతుందా కాదే లేకపోతే కొడుకు తండ్రి విడిపోతే బంధవిమోచనం కాదు ఇంట్లో ఉండి కూడా నిరంతరం ఒకరితో ఒకరికి పడక కొట్టుకు చచ్చిపోతున్నవాడు కొట్టుకోకుండా ఐకమత్యంతో ఉంటే అది నిజమైన బంధ విమోచనం అంటే సంసారంలో ఉన్న సంసారం వీడికి బాధ కలిగించకుండా ఆ సంసారంలో వ్యామోహం లేకుండా ఉండడం విముక్తి అంటే చాలామందికి తెలియక మోక్షం పెట్టి తావడం అనుకుంటున్నారు చస్తే ఎప్పుడు మోక్షం చచ్చాక మోక్షం పెట్టి అయితే చేసిన పాపాలకు నరకంలోకి వెళ్ళి అలాడమో లేదా పుణ్యం ఉంటే స్వర్గానికి వెళ్ళి కొద్ది రోజులు వేయక మళ్ళీ భూమి మీద పడ్డము మళ్ళీ ఇవి తప్పవు సర్వబంధ విమోచకుడైన హనుమ అన్ని కష్టములు లేకుండా చేస్తాడు అని అంతరార్థం అనమాట కష్టాలను తొలగిస్తాడు ఇది ఒక అద్భుతమైన మంత్రం ఎటువంటిదో చెప్పన పెళ్ళయినప్పటి నుంచి ఒక్కరోజు కూడా సక్రమంగా పడక బాధపడుతున్న భార్యాభర్తల కోసం ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయమని చెప్పారు అదేమంటూ ఏ ముహూర్తంలో పెళ్ళి అవుతుందో లేక పూర్వజన్మ కర్మయోగమో ముహూర్తంలో తేడాయో లేక నక్షత్రాలు కలవకపోవటం వల్ల పెళ్ళైనప్పటి నుంచి కీచులాట్లే కీచులాట్లు కాలప్రభావం ఇది కలిప్రభావం ఇది ఎక్కడా సక్రమంగా సంసారాలు లేవు పెళ్ళి ఇంకొక ఆరు నెలలు అవ్వచ్చు నెలకు అవ్వచ్చు మూడు రోజులకి అవ్వచ్చు మూడే మూడు రోజుల్లో పెళ్ళి ఉంటే రోజు సార్లు చొప్పున హనుమంతుడికి గంధసింధూరంతో పూజ చేయిస్తూ ఈ మంత్రానుష్ఠానం చేస్తే పెళ్ళయ్యాక భార్యాభర్తలు విడిపోరు ఏదన్నా ఉంటే అవగాహనకు వస్తారు ఒకవేళ పెళ్ళి అయిపోయింది అనుకుందాం అయిపోయిన తర్వాత కూడా కీచులాడితే అటువంటప్పుడు తొంభై రోజుల పాటు ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చొప్పున అనుష్ఠానం చేస్తూ అంటే జపం చేసుకుంటూ హనుమంతుడికి రోజు ఒక కొబ్బరికాయను సమర్పించి తొంభై రోజులు అయ్యాక ఒక శనివారం నాడు మళ్ళీ గంధసిందూరంతో గుళ్ళో పూజ చేయించుకుంటే మళ్ళీ భార్యాభర్తలు కలుసుకుంటారు ఐకమత్యంతో ఉంటారు భర్త ఎంత చెడ్డ వాడికి బాగుపడ్డం వాడంటే నాకు అసహ్యం కలిగింది తప్పనిసరి పరిస్థితులు విడిపోతున్నాం కానీ వాడు విడావుకులు ఇవ్వడు అనుకున్న స్త్రీలు లేక భార్యామణి భయంకరమైన రాక్షసి సోర్పణ పూతన తాటకులను మించింది కాబట్టి విడిపోవాలనుకున్న భర్త ఎందుకంటే ఎవరి దగ్గర మంచి ఎవరి దగ్గర చెడ్డో చెప్పలేం ఈ ఇద్దరికి తప్పక విడిపోదాం అనుకుంటే ఇది చివరి క్షణాల్లో తప్పనిసరి అయితే అప్పుడు మూడు నెలల పాటు ఇందాక చెప్పినట్టే ఈ మంత్రానుష్ఠానం చేసుకోండి అయితే భగవంతుడు మీకు బాగుంటుందంటే కలుపుతాడు లేదా విడిపోయేలా చేస్తాడు ఏది ఏమైనా భార్యాభర్తల ఐకమత్యం బాగుండడానికి పెళ్ళి కుదరగానే ముందు నుంచి ఈ మంత్రానుష్ఠానం చేయిస్తే ఇంకా వాళ్ళకి తిరుగుండదు నోటెమిదన్నాను కానీ ఎక్కువ చేస్తే మరీ మంచిది మరొక్కసారి మంత్రం గురించి చెప్పుకుందాం ఓం సర్వబంధ విమోచకాయ నమ లేక విమోచ